అందరికీ నమస్కారం. హంపి విశేషాల్లో రెండో భాగం కిష్కింధా క్షేత్రం గురించి నాకు తెలిసిన విశేషాలు మీకు చూపించి చెప్పే ప్రయత్నం చేస్తాను. పదండి. ఇక విషయంలోకి వెళితే విరూపాక్ష దేవాలయం గురించి తెలుసుకున్న తర్వాత మనం తెలుసుకోవాల్సిన రెండో భాగం రామాయణానికి సంబంధించినది. రామాయణానికంటే ముందు కాలంలో విరూపాక్ష దేవాలయ శాసన కథను మనం తెలుసుకున్నాం కదా. అందులో పార్వతీదేవి పంపాదేవిగా అవతరించి శివుణ్ణి మోహించి వివాహం చేసుకుందని, ఆ పంపాదేవి కటాక్షంతో ఈ క్షేత్రంలో ఒక సరోవరం ఏర్పడిందని, దాన్నే పంపా సరోవరం అని పిలుస్తారని మనకి కథ చెప్తోంది. ఈ పంపా సరోవరం సమీపంలో మాతంగి మహర్షి కఠోరమైన తపస్సు చేసి తన తపోబలంతో ఒక వనాన్ని సృష్టించారు అని, అది తదనంతర కాలంలో శ్రీమన్నారాయణుడు నరుడి రూపంలో రామావతారంలో ఇక్కడికి వస్తారు, అర్ఘ్యపాద్యాదులు తీసుకోవాలని ఆ వనాన్ని నిర్మించినట్టుగా మనకు చరిత్ర చెప్తోంది. అతి గొప్ప తపస్సంపన్నులైన మాతంగి మహర్షి ఏర్పరిచిన ఆశ్రమము, ఆయన నివాసము ఈ మాతంగ పర్వతం మీద ఉంది అని ఇప్పుడు దీన్ని మాతంగి హిల్స్ అని, మాతంగి పర్వతము, మాతంగ పర్వతం అని పిలుస్తున్నారు. హంపిలో ఇది చాలా ప్రధానమైన ప్రదేశము. ఇక్కడ నుంచి సూర్యోదయము, సూర్యాస్తమయం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నది మాతంగి మహర్షి ఆశ్రమం ఉన్న మాతంగి పర్వతం దగ్గర నుంచి సూర్యోదయం. చూడండి ఎంత అద్భుతంగా భానుడు విరాజిల్లిపోతున్నాడో. అక్కడి నుంచి చూస్తుంటే మనకు కింద హంపి ఈ విధంగా కనిపిస్తుంది. తప్పకుండా దర్శించుకోవాల్సిన అతి ప్రముఖమైన క్షేత్రము విరూపాక్ష ఆలయం తర్వాత మొట్టమొదట చూడాల్సింది మాతంగి పర్వతం. ఇక్కడ మీరు చూస్తున్నది నిన్న మనం చూసిన విరూపాక్ష ఆలయానికి ప్రధానమైన ద్వారము, ప్రధాన గాలిగోపురము. ఇక్కడ నుంచి మా ప్రయాణం ముందుకు సాగింది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదే హంపీకి ప్రధాన బజారు. ఇక్కడ ఒకప్పుడు అరవీడు వంశానికి సంబంధించిన శ్రీకృష్ణదేవరాయల కాలంలో వజ్రాలు, రత్నాలు, వైఢూర్యాలు ఈ బజారులోనే రాసులుగా పోసి అమ్మేవాళ్ళని, ఎంతో సుసంపన్నంగా ఉండేది విజయనగర సామ్రాజ్యం అని చెప్పబడుతున్న చరిత్ర కలిగిన ఈ హంపి ప్రధాన బజారు ఇప్పుడు పరిస్థితిని మనం చూడొచ్చు. ఈ బజారు విరూపాక్ష ఆలయానికి ఎదురుగా ఉంటుంది.
విరూపాక్ష ఆలయానికి ఎదురుగా ఉన్న మార్గం ద్వారా ప్రయాణం చేస్తే మనం రెండు ప్రదేశాలను చేరుకుంటాం. ఒకటి మాతంగి పర్వతం, రెండవది రామాయణంలో అరణ్యకాండలో అతి శక్తివంతమైన ప్రదేశంగా పేర్కొనబడిన స్వామి హనుమ శ్రీరామచంద్రమూర్తి మొట్టమొదటిసారి కలుసుకున్న ఋష్యమూక పర్వతము. ఋష్యమూక పర్వతానికి చేరుకోవాలంటే ఈ ప్రదేశం నుంచి ఎడమ పక్కకు తిరిగితే మనకి ఋష్యమూక పర్వతం వస్తుంది. ఎదురుగా ఉన్నది మాతంగి పర్వతం. ఇక్కడ చూపిస్తున్న విధంగా విట్టల టెంపుల్కి వెళ్ళాలంటే కుడి పక్కకు తిరగాలి. ఈ మార్గం నుంచి మనకు ఋష్యమూక పర్వతం ప్రారంభమవుతుంది. ఇదే ఋష్యమూక పర్వతం మీద అన్నగారైన వాలికి భయపడి సుగ్రీవుడు తన మంత్రులైనటువంటి నీలుడు, జాంబవంతుడు, హనుమతో ఈ పర్వతం మీద నివసించారు అని రామాయణం చెప్తోంది. అదేవిధంగా ఇక్కడే సుగ్రీవుడి గుహలో సీతాదేవి నగలను కూడా భద్రపరిచాడు అని, ఇదే ప్రదేశంలో స్వామి హనుమకు రామావతారంలో ఉన్న శ్రీమన్నారాయణుడు ఒక్క హనుమకు మాత్రమే మొత్తం రామాయణంలో శ్రీ మహావిష్ణువుగా అవతార దర్శనమిచ్చిన అతి శక్తివంతమైన ప్రదేశం ఈ ఋష్యమూక పర్వతము. వాలిని ఓడించి తన భార్య రుమను పొందాలనే సుగ్రీవుడి కోరికకు, సీతాన్వేషణలో ఉన్న శ్రీరామచంద్ర ప్రభు ఆవేదనకు ఈ ఋష్యమూక పర్వతం మీదే అగ్నిసాక్షిగా శ్రీరామ సుగ్రీవ మైత్రి జరిగిందని మనకు రామాయణం చెప్తోంది. ఈ ఋష్యమూక పర్వతం మీద ఎన్నో మహోత్కృష్టమైన సంఘటనలు జరిగాయి. అందుకు తార్కాణంగా ఇక్కడ ఒక కోదండరామస్వామి ఆలయం ఉంది. ఈ ఆలయము సుగ్రీవుడు వాలిని చంపిన తర్వాత కిష్కిందకు మహారాజుగా పట్టాభిషేకం చేసుకున్న తర్వాత సుగ్రీవుడు నిర్మించిన ఆలయమని ఇక్కడ చరిత్ర చెప్తోంది. ఇప్పుడు మనం చూడబోయేది సుగ్రీవ నిర్మితమైన కోదండరామస్వామి ఆలయము. ఇది ఋష్యమూక పర్వతం మీద ఉంది. ఈ ఋష్యమూక పర్వతానికి ఎదురుగా ఉన్నదాన్ని ఇప్పుడు తుంగభద్రా నది అంటున్నారు, కానీ ఒకప్పుడు ఇదే పంపా సరోవరంగా పిలువబడుతోంది. ఇక్కడ ఆలయంలో ఉన్న స్వామి 6 అడుగుల ఎత్తుండి 7 అడుగులు ఉన్న కోదండాన్ని పట్టుకుని సీతాలక్ష్మణ హనుమ సమేతంగా ఉంటారు. నిజంగా ఈ ఆలయంలో స్వామి దర్శనము కన్నుల విందుగా ఉంటుంది. ఆలయంలో స్వామిని మీకు కూడా చూపిస్తాను, మీరు కూడా దర్శనం చేసుకోండి. ఎదురుగా మీకు కనిపిస్తున్నది గంధమాదన పర్వతము. అక్కడే ఆంజనేయ స్వామికి సంబంధించిన ఎన్నో విశేషాలు ఉన్నాయి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదే కోదండరామస్వామి ఆలయము. ఆలయంలో స్వామిని చూపిస్తాను, చక్కగా దర్శనం చేసుకోండి. ఎంత అద్భుతంగా కన్నుల విందుగా ఉంటుందో స్వామి దర్శనము, రెండు కళ్ళు సరిపోవు అని చెప్పాలి. చారిత్రకంగా చూసుకుంటే శ్రీరామచంద్ర ప్రభు రెండు విశేషమైన ఘట్టాలు ఈ ఋష్యమూక పర్వతం మీద ఈ ప్రదేశంలో చేశారు. ఒకటి శ్రీరామ సుగ్రీవ మైత్రి అగ్నిసాక్షిగా ఈ ప్రదేశంలోనే జరిగింది. అదేవిధంగా వాలి సంహారం తర్వాత కిష్కిందా రాజ్యానికి సుగ్రీవుణ్ణి మహారాజుగా పట్టాభిషేకం చేయాలని ఈ ఋష్యమూక పర్వతం మీద ఈ ప్రదేశంలో స్వామి నిర్ణయించారు అని మనకు కథ చెప్తోంది. చరిత్రలో కూడా అదే విధంగా ఉంది. ఈ ప్రదేశం, ఈ ఋష్యమూక పర్వతం నుంచి శ్రీరామచంద్ర ప్రభు తదనంతరం ప్రస్రవణ పర్వతం మీదకు చాతుర్మాస దీక్షకు వెళ్ళారు అని, అదే ఇప్పుడు మాల్యవంత పర్వతం అని చెప్తున్నారు.
శ్రీరామ రామ రఘునందన రామ రామ శ్రీరామ రామ భరతాగ్రజ రామ రామ, శ్రీరామ రామ రణకర్కశ రామ రామ, శ్రీరామ రామ శరణం భవ రామ రామ. శ్రీరామచంద్ర చరణౌ మనసా స్మరామి, శ్రీరామచంద్ర చరణౌ వచసా గృహ్ణామి, శ్రీరామచంద్ర చరణౌ శిరసా నమామి, శ్రీరామచంద్ర చరణౌ శరణం ప్రపద్యే.
ఇదే ఋష్యమూక పర్వతం మీద కోదండరామస్వామి దర్శనం అయిపోయిన తర్వాత మరో అద్భుతం యంత్రోద్ధారక ఆంజనేయ స్వామి దేవస్థానం. దీన్ని వ్యాసరాయలు ప్రతిష్ఠించారు అని, ఇదే ప్రదేశంలో గురు రాఘవేంద్రులు కూడా ఈ యంత్రోద్ధారక ఆంజనేయ స్వామిని పూజించారు అని అతి శక్తివంతమైన యంత్రోద్ధారక ఆంజనేయ స్వామి ఇక్కడ ఉన్నారు. ఇదే చూస్తున్నారు కదా, గర్భాలయంలో ఉండే యంత్రోద్ధారక ఆంజనేయ స్వామి. స్వామి హనుమ దర్శనానంతరం ఋష్యమూక పర్వతం మీద నుంచి కిందకు దిగిన తర్వాత మనకు కుడి పక్కన ధ్వంసమైపోయిన ఈ అనంత పద్మనాభ స్వామి ఆలయం మనకు కనిపిస్తుంది. 15వ శతాబ్దంలో బీజాపూర్ సుల్తాన్ల చేత పూర్తిగా ధ్వంసం చేయబడిన ఈ ఆలయము అనంత పద్మనాభ స్వామి ఆలయంగా చెప్పబడుతోంది. కానీ నాకు మాత్రం ఒక సందేహం ఎప్పటికీ అలానే ఉండిపోయింది. లోపల ఉన్న దేవీ దేవతల విగ్రహాలు చూస్తే నుంచున్న విష్ణుమూర్తి, పక్కన దేవేరులు కనిపిస్తున్నారు. కానీ బయట మాత్రం అనంత పద్మనాభ స్వామి విగ్రహాన్ని చెక్కబడి ఉంది. ఈ ఆలయానికి సంబంధించిన ఎటువంటి చారిత్రాత్మక ఆధారాలు కానీ చరిత్ర కానీ ఇక్కడ ఎక్కడ ఏమీ దొరకలేదు, ఎవరికీ తెలియదు కూడా. పూర్తిగా ధ్వంసం చేయబడిన గర్భాలయంలో చూస్తే 5 పడగలతో ఉన్న అనంతశేషుడి కింద ఉన్న నుంచున్న శ్రీ మహావిష్ణువు, పక్కన దేవేరులను మీరు చూడొచ్చు. పూర్తిగా ధ్వంసం చేయబడింది, పాదాలు మాత్రమే కనిపిస్తున్నాయి. ఆలయం నుంచి బయటకు రాగానే ఈ విధంగా మరలా అనంత పద్మనాభ స్వామి దర్శనం జరిగింది. కానీ నాకు ఇదే విషయం చాలా సందేహం ఉండిపోయింది. బయటంతా అనంత పద్మనాభ స్వామి విగ్రహాలు ఉన్నాయి, కానీ లోపల గర్భాలయంలో మాత్రం స్వామి వేరే విధంగా ఉన్నారు. అక్కడి నుంచి కొద్దిగా ముందుకు వెళ్ళిన తర్వాత మనకు ఈ పుష్కరిణి కనిపిస్తుంది. ఇదే అచ్యుతరాయ ఆలయానికి సంబంధించిన పుష్కరిణి. ఇది అచ్యుతరాయ ఆలయానికి వెళ్ళే మార్గము. ఈ పక్కన కనిపిస్తున్నది అచ్యుతరాయ ఆలయానికి ఎదురుగా ఉన్నది అప్పటి బజారు. దీన్ని ఇంటర్నేషనల్ బజార్ అని కూడా, అంతర్జాతీయ వాణిజ్యం ఇక్కడే జరిగేది అని చరిత్రకారులు చెప్తున్నారు. ఇటువంటి బజారులు హంపిలో 5 నుంచి 7 వరకు ఉన్నాయని, ఎక్కువగా ఇక్కడ అంతర్జాతీయ వ్యాపారం జరిగేది అని ఇక్కడ చరిత్ర చెప్తోంది. హంపిలో ఎక్కువగా పర్షియన్, గ్రీకులు ఇక్కడికి వచ్చి గుర్రాల వ్యాపారం చేసేవారని, గుర్రాలను వర్తకం చేసేవారు అని ఇక్కడ చరిత్ర చెప్తోంది. ఎదురుగా చూస్తున్నారు కదా, అదే పూర్తిగా ధ్వంసం చేయబడిన అచ్యుతరాయ ఆలయానికి సంబంధించిన ప్రధాన గాలిగోపురం. ఈ గాలిగోపురం ద్వారా లోపలికి వెళితే మనకు మరిన్ని చారిత్రాత్మక ఆధారాలు, విశేషాలు కనిపిస్తాయి.
1336వ సంవత్సరం నుంచి 1565వ సంవత్సరం వరకు ఈ విజయనగర సామ్రాజ్యాన్ని 4 వంశాలకు చెందిన మహారాజులు వైభవంగా విరాజిల్లేలాగా చేశారు. వాటిలో మొట్టమొదటిది హరిహరాయలు, బుక్కరాయలు స్థాపించిన సంగమ వంశం నుంచి మొదలు పెడితే తుళువ, సాళువ, అరవీడు వంశానికి సంబంధించిన ఎందరో మహారాజులు ఎంతో వైభవంగా ఈ విజయనగర సామ్రాజ్యాన్ని నిర్మించి పరిపాలించి సుభిక్షంగా చూసుకున్నారని చరిత్ర చెప్తోంది. తదనంతర కాలంలో 5 సామ్రాజ్యాలకు సంబంధించిన సుల్తాన్లు, ముస్లమాన్లు దండయాత్ర చేసి ఈ విజయనగర సామ్రాజ్యాన్ని మొత్తం పూర్తిగా ధ్వంసం చేశారనేది చరిత్ర. ఇక్కడ మీరు చూస్తున్నది అచ్యుతరాయ ఆలయానికి ప్రధానమైన మండపము. ఇదే అచ్యుతరాయ ఆలయానికి సంబంధించిన గర్భాలయము. చూసారా, దేవీ దేవతల విగ్రహాలను పూర్తిగా నిర్మూలించి ఇక్కడ నుంచి తీసేశారు. అచ్యుతరాయ ఆలయంలో ఉన్న శిల్పాలు మనకు రామాయణ గాథలను ఎంతో చక్కగా వివరిస్తాయి. ఇక్కడ చూడండి, శ్రీరామచంద్ర ప్రభువు, లక్ష్మణమూర్తి, సుగ్రీవుడు హనుమతో కలిసి మాట్లాడుతున్నట్టుగా ఉన్న చిత్రము. తదనంతరం సుగ్రీవుడు అగ్నిసాక్షిగా శ్రీరాముడితోటి మైత్రి చేసుకున్న ఈ చిత్రము మన కళ్ళకు కట్టినట్టుగా రామాయణ అరణ్యకాండను మనకు తెలియజేస్తోంది. తదనంతరం శ్రీరామచంద్ర ప్రభువు వాలిని సంహరించడానికి సిద్ధమవుతున్నట్టుగా ఉన్న మరో చిత్రము. ఆ తదనంతరం శ్రీరామచంద్ర ప్రభువు వాలిని సంహరించడానికి ధనుర్బాణాన్ని తీసిన మరో చిత్రాన్ని మనం గమనించవచ్చు. కొన్ని కారణాల వల్ల ఇక్కడ రామాయణంలో వరుస క్రమం మారి మరలా మనకు రామ రావణ యుద్ధానికి సంబంధించిన ఘట్టాలు మనకు శిల్పాల రూపంలో ఇక్కడ కనిపిస్తాయి. దీనికి సంబంధించిన ఆధారాల గురించి నేను తెలుసుకునే ప్రయత్నం చేస్తే ఆర్కియాలజీ డిపార్ట్మెంటు ఈ వరుస క్రమాన్ని మార్చారు అని ఇక్కడ చరిత్ర చెప్తోంది. తదనంతరం చూడండి, మరలా ఇక్కడ ప్రస్రవణ పర్వతం మీద ఉన్న రామచంద్రమూర్తి దగ్గర అభయం తీసుకున్న ఆంజనేయుడు బయలుదేరటం, సింసుపా వృక్షం కింద సీతాదేవిని శ్రీరామచంద్ర ప్రభువు అనుగ్రహంతో హనుమ కలవటము, ఈ దృశ్యాన్ని మనం ఇక్కడ గమనించవచ్చు. సీతమ్మ తల్లి దర్శనం అనంతరం లంకను ధ్వంసం చేస్తున్న స్వామి హనుమ, అదేవిధంగా రావణుడితో చర్చిస్తున్న స్వామి హనుమ విగ్రహాలను మనం ఇక్కడ చూడవచ్చు. ఈ అచ్యుతరాయ ఆలయంలో ఎన్నో విశేషాలు ఉన్నాయి. అదేవిధంగా అచ్యుతరాయ ఆలయం బయట ఉన్న ఈ కథ ప్రస్తుత కథకు సంబంధించినది కాబట్టి నాకంత ముఖ్యమనిపించలేదు. ఎవరైనా వెళ్ళినప్పుడు చూడొచ్చు. ఈ అచ్యుతరాయ ఆలయం నుంచి కొద్దిగా ముందుకు వెళ్ళిన తర్వాత మనం ఈ ప్రదేశానికి చేరుకుంటాం. ఇక్కడ మనకు రెండు విశేషాలు ఉన్నాయి. ఒకటి, లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం పూర్తిగా ధ్వంసం చేయబడి ఉగ్ర నరసింహస్వామిగా పిలువబడుతున్న ఈ యోగ లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం మనకు కనిపిస్తుంది. ఇది 1565వ సంవత్సరంలో సుల్తాన్ల చేత పూర్తిగా ధ్వంసం చేయబడి ఇక్కడ ఉన్న లక్ష్మీదేవి విగ్రహాన్ని ఇక్కడి నుంచి తస్కరించి కమలాపురంలో ఉన్న ఒక మ్యూజియంలో ఇప్పుడు ప్రస్తుతం భద్రపరిచారు అని మనకి ఇక్కడ చరిత్ర చెప్తోంది. ఇక్కడ స్వామి ఉగ్రరూపంలో ఉన్నట్టు కనిపించినప్పటికీ ఈ స్వామి యోగ లక్ష్మీ నరసింహస్వామి. ఆ స్వామి దర్శనం అయిపోయి పక్కకి రాగానే మనకు ఈ బడావి శివలింగం కనిపిస్తుంది. ఈ శివలింగానికి ఒక చరిత్ర ఉంది. దీనిని ఒక పేద రైతు మహిళ ప్రతిష్ఠ చేసినదని చెప్తారు. ఈ బడావి శివలింగం నీళ్ళల్లో తేలుతూ ఉంటుంది. ఈ బడావి శివలింగము గంగాదేవి భూమి మీదకు శివుని జటాజూటాల మీద నుంచి జాలువారింది కాబట్టి అందుకు తార్కాణంగా ఈ కింద ఉన్న నీళ్లు గంగకు నిదర్శనమని, ఈ పైన తేలుతున్న శివలింగం అందుకు తార్కాణమని ఇక్కడ కథ చెప్తారు. ఈ శివలింగం 3 మీటర్ల ఎత్తు, 1 మీటర్ వెడల్పు ఉండి ఎంతో అద్భుతంగా ఉంటుంది. అక్కడ నుంచి మేము విజయవిట్టల ఆలయానికి ప్రయాణమయ్యాము. విజయవిట్టల ఆలయానికి చేరుకోవాలంటే 2 మార్గాలు ఉన్నాయి. ఒకటి కోదండరామస్వామి ఆలయం నుంచి నడుచుకుంటూ వెళ్ళొచ్చు, లేదా రోడ్డు మార్గంలో సొంత వాహనాల్లో కూడా వెళ్ళొచ్చు. కానీ మన సొంత వాహనాలను ఆలయం వరకు అనుమతించరు. కొన్ని కారణాల చేత ఈ విజయవిట్టల ఆలయానికి మన సొంత వాహనాలు అనుమతించబడవు. కేవలం ఇక్కడ కనిపిస్తున్న విద్యుత్ వాహనాల ద్వారా మాత్రమే ఆలయాన్ని చేరుకోవచ్చు, లేదా నడిచి కూడా వెళ్ళొచ్చు. ఈ విద్యుత్ వాహనాల్లో ఆలయాన్ని చేరుకోవాలి అంటే ఒక మనిషికి రాను పోను 20 రూపాయలు తీసుకుంటారు. నా అభిప్రాయం ఈ విద్యుత్ వాహనాల్లో వెళ్ళటం కంటే నడిచి వెళితే మనం ఈ ప్రదేశాన్ని ఇంకా బాగా చూసి ఎక్కువ విషయాలు తెలుసుకోవచ్చు. తదనంతరం విజయవిట్టల ఆలయ ప్రవేశ తోరణానికి ఈ విధంగా దశావతార శిల్పాలు చెక్కి ఉంచారు. వీటిని గమనించుకొని లోపలికి వెళ్ళండి. ఇప్పుడు మనం చూస్తున్నది హంపిలో ఏకశిలారథం. ఇదే హంపి చిహ్నంగా మన 50 రూపాయల నోటు మీద కూడా ముద్రించబడి ఉంటుంది. ఇది ఒరిస్సా శిల్పులు చెక్కారు అని ఇక్కడ చరిత్ర చెప్తోంది. ఈ ఏకశిలారథము ఎంతో విశిష్టత కలిగినది. ఈ మొత్తం హంపికే ఇది చిహ్నంగా ఉంది అని చెప్పటంలో ఏమాత్రం అవాస్తవం లేదు. ఒడియా కళాకారులు కోణార్క్ సూర్య దేవాలయంలో సమయాన్ని తెలుసుకోవటానికి వాళ్ళు ఉపయోగించిన అదే పద్ధతిని ఈ ఏకశిలారథానికి కూడా వాడారు అని ఇక్కడ చరిత్ర చెప్తోంది. ఏకశిలారథానికి ఎదురుగా ఉన్నదే గరుడ మండపం. ఇది విజయవిట్టల ఆలయానికి ముందున్న ఆలయ మండపం. దీన్నే సప్తస్వరాల మండపం అని కూడా అంటారు. ఇక్కడ ఉన్న ఈ ఆలయ స్తంభాలను తాకితే మనకు వివిధ వాయిద్యాలకు సంబంధించిన శబ్దాలు మనకి బయటకు వస్తూ ఉంటాయి. ఇక్కడ చూడండి, నేను మీకు ఇందాక చెప్పిన విధంగా గ్రీకు, పర్షియన్ వాళ్ళ సంస్కృతికి ప్రతిబింబించే విధంగా వాళ్ళు గుర్రాల వ్యాపారం, వర్తకం చేసేవారు అని చెప్పటానికి నిదర్శనంగా ఇక్కడ ఈ శిల్పాలు మనకి కనిపిస్తూ ఉంటాయి. ఈ విజయవిట్టల ఆలయంలో ప్రతి శిల్పము, ప్రతి గోడ మీద ఎంతో చరిత్ర ఉంది. తెలుసుకోవాల్సిన ఎన్నో విషయాలు ఉన్నాయి. దీనిని ఊరికే చూసేసి రావద్దు. ఇక్కడ చూస్తున్నారు కదా, అప్పటి సంస్కృతి, సాంప్రదాయాలు, వాళ్ళ వేష భాషలు అన్నిటినీ మనకు తెలిసే విధంగా శిల్పాల రూపంలో చెక్కి భద్రపరిచి ఉంచబడినాయి. ఇవన్నీ తెలుసుకోవటానికి మాత్రమే వెళ్ళండి. ఊరికే చూడ్డానికైతే మాత్రం ఈ ప్రదేశాన్ని చూసి కూడా ఎటువంటి ఉపయోగం ఉండదు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక శ్రీ మహావిష్ణువు విగ్రహాన్ని చెక్కి చుట్టూ గుర్రాల వ్యాపారం చేసే గ్రీక్, పర్షియన్ల విగ్రహాలు చెక్కారు. దీనికి నిదర్శనం ఒకప్పటి హంపి రాజులు, విజయనగర సామ్రాజ్యము ఎంతో వైభవంగా శ్రీకృష్ణదేవరాయల సమయంలో శివకేశవ అభేదంగా విరాజిల్లుతూ ఉండేదని చెప్పడానికి ఇది ఒక్కటి నిదర్శనము, ఇదొక్కటే తార్కాణమని చెప్పచ్చు. తదనంతరం విజయవిట్టల ఆలయంలో ఉన్న మండపాన్ని గమనిస్తే చూడండి, ఎన్ని శిల్పాలు రామాయణానికి సంబంధించినవి, భాగవతానికి సంబంధించినవి ఎన్నో శిల్పాలు ఉన్నాయి. ఇక్కడ రామాయణ ఇతివృత్తాంతమైన శిల్పాలే కాకుండా భారత భాగవత ఇతివృత్తాంతానికి సంబంధించిన శిల్పాలు కూడా ఎన్నో ఉన్నాయి, ఎంతో అద్భుతంగా ఉన్నాయి. విజయనగర రాజులు నిజంగా యుగాల మధ్యలో ఆంతరం లేకుండా భవిష్యత్ తరాలకు ప్రతి పురాణాన్ని, ప్రతి ఇతిహాసాన్ని కళ్ళకు కట్టేలాగా కనిపించే విధంగా ఈ ఆలయాలను నిర్మించారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. తదనంతరం ఈ శిల్పాలు చూడండి. రామచంద్రమూర్తి అనుగ్రహంతో లంకకు బయలుదేరబోతున్న ఆంజనేయ స్వామి ఎంత చక్కగా ఉందో కదా. ఆ పైన కనిపిస్తున్నదే శ్రీ మహావిష్ణువు. ఈయనే విజయవిట్టల ఆలయంలో ఉండేవారు అని ప్రతీతి. ఇది విజయవిట్టల ఆలయానికి సంబంధించిన విమాన గోపురం పూర్తిగా ధ్వంసమైపోయింది. అక్కడి నుంచి మనం అంతరాలయంలోకి ప్రవేశిస్తే అంతరాలయం కూడా అదే విధంగా పూర్తిగా ధ్వంసం చేయబడి ఏమాత్రం రూపురేఖలు లేకుండా ఉంది. అక్కడి నుంచి కొద్దిగా ముందుకు వెళ్ళి గర్భాలయంలోకి చూస్తే దేవీ దేవతల విగ్రహాలు పూర్తిగా తొలగించబడి పానవట్టం మాత్రమే ఉంది. ఈ విధమైన పరిస్థితుల్లో హిందూ దేవాలయాలు చూసినప్పుడు మనసుకు ఎంతో బాధ కలుగుతుంది. అక్కడి నుంచి మేము వెనక్కి తిరిగి విజయవిట్టల ఆలయ మండపంలోకి తిరిగి రాగానే సింసుపా వృక్షం కింద సీతాదేవిని కలిసిన హనుమ విగ్రహము కనిపించగానే మనసుకు ఎంతో ఆనందం కలిగింది. ఆ పైనే శ్రీ మహావిష్ణువు విగ్రహం చూడండి, ఎంతో చక్కగా ఉంటాయి. ఈ స్తంభాల మీద ఉన్న శిల్పాలు పిల్లలకు మనం చెప్పటానికి చాలా సులువుగా ఉంటాయి. ఇక్కడ చూడండి, సీతాన్వేషణ అయిపోయిన తర్వాత శ్రీరామచంద్ర ప్రభువు లంకకు బయలుదేరే ఘట్టాన్ని ఎంతో చక్కగా చెక్కారు. స్వామి హనుమ నమస్కరిస్తున్న శ్రీరామచంద్ర ప్రభువు. అక్కడి నుంచి ఈ విషయాన్ని మీరు వినండి. అక్కడ ఉన్న ఒక టూరిస్ట్ గైడు ఆ సప్తస్వరాల మండపంలో ఉన్న ఒక స్తంభాన్ని మీటి స్పృశిస్తూ అక్కడ వచ్చే శబ్దాలను అక్కడ ఉన్న జనాలకు చూపిస్తున్నాడు. మీకు కూడా నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఆ విధంగా విజయవిట్టల ఆలయ దర్శనం పూర్తయిపోయిన తర్వాత మేము అక్కడి నుంచి మెల్లిగా వెనకకు తిరిగాము. ఇక్కడ నుంచి తదనంతరం మా ప్రయాణము మాల్యవంత పర్వతము, అతి శక్తివంతమైనది. శ్రీరామచంద్ర ప్రభువు 4 నెలలు చాతుర్మాస దీక్ష చేసిన మాల్యవంత పర్వతానికి మనం వెళ్తున్నాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే మాల్యవంత పర్వతానికి ప్రధానమైన మార్గము. దీన్నే రామాయణంలో ప్రస్రవణ పర్వతము అని చెప్పారు. సుగ్రీవుడికి పట్టాభిషేకం అయిపోయిన తర్వాత సుగ్రీవుణ్ణి తన భార్య రుమతోటి ఒక 4 నెలల కాలం గడిపి తదనంతరం వచ్చి సీతాన్వేషణలో భాగం అవ్వాలి అని శ్రీరామచంద్ర ప్రభువు చెప్పి ఈ పర్వతం మీద, ఈ ప్రస్రవణ పర్వతం మీద, ఇప్పుడు మాల్యవంతంగా చెప్పబడే ఈ ప్రస్రవణ పర్వతం మీద 4 నెలల చాతుర్మాసం దీక్ష చేశారు అని ఇక్కడ చరిత్ర చెప్తోంది. ఎంతో శక్తివంతమైన ఆలయము, తప్పకుండా చూసి తీరాల్సిన ఆలయాల్లో ఇది ప్రప్రథమమైన ఆలయము. ఎంతో విశిష్టత కలిగిన శ్రీరామచంద్ర ప్రభు ఆలయము. ఇక్కడ స్వామిని రఘునందనుడు అంటారు. ఇక్కడ స్వామి యోగముద్రలో కూర్చుని ఉంటారు. మనం ఎప్పుడూ చూసే శ్రీరామచంద్ర ప్రభువు నుంచొని కోదండం పట్టుకుని ఉంటారు. ఈ రఘునందన ఆలయంలో మాత్రం కూర్చొని యోగముద్రలో ఉంటారు. అదే ఈ ఆలయానికి ఉన్న ప్రత్యేకత.
ఈ ఆలయాన్ని నిర్మించినప్పుడు శ్రీరామచంద్రస్వామి రఘునందనుడిగా యోగముద్రలో కూర్చుని ఉన్నట్లుగా, లక్ష్మణస్వామి పక్కనే కోదండం పట్టుకుని నుంచుని ఉన్నట్లుగా ప్రతిష్ఠించారని, తదనంతర కాలాలలో సీతాదేవి విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించారు అని మాల్యవంత రఘునందన ఆలయానికి సంబంధించిన స్థల పురాణం మనకు చెప్తోంది. మాల్యవంత రఘునందన ఆలయానికి పక్కనే ఎడమవైపున ఈ లక్ష్మీదేవి ఆలయం కూడా ఉంటుంది. దీనిని విజయనగర సామ్రాజ్యంలో శ్రీకృష్ణదేవరాయల సమయంలో నిర్మించారని శాసనాలు చెప్తున్నాయి. ఈ ఆలయంలో కూడా ఎంతో శిల్ప సంపద ఉంది. ఈ ఆలయంలో ఉన్న ఒక శిల్పము శ్రీరామచంద్రమూర్తిలాగా ఉంటుంది. అక్కడ నుంచి చూస్తే మనకు పైకి ఈ మాల్యవంత పర్వతం కనిపిస్తుంది. దీన్నే రామాయణంలో ప్రస్రవణ పర్వతమని, ఈ పర్వతం మీదే శ్రీరామచంద్రమూర్తి కూర్చుని 4 నెలల చాతుర్మాస దీక్ష చేశారని చెప్తారు. సాక్షాత్తు శ్రీరామచంద్రమూర్తి చాతుర్మాస దీక్ష చేసిన అతి శక్తివంతమైన పవిత్రమైన ప్రస్రవణ పర్వతాన్ని చూసి దర్శనం చేసుకోండి. నిజంగా ఈ ప్రస్రవణ పర్వతాన్ని, ఈ ప్రదేశాన్ని చూస్తుంటే మనసుకు ఎంతో ఆనందంగా అనిపిస్తుంది. రామాయణంలో చెప్పిన విధంగానే ఇక్కడ ప్రదేశం ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. అదేవిధంగా ఆలయ వెనుక భాగంలో మనకు గ్రహణాలకు సంబంధించిన సంకేతం రాహుకేతువులు సూర్యుడిని మింగుతున్నట్టుగా చూపిస్తున్నారు. ఈ ఆలయ మండపంలోకి ప్రవేశించిన వెంటనే మనకు ఎడమ పక్కన ఈ ప్రదేశాన్ని గమనించినట్లయితే 16 సంవత్సరాల నుంచి ఇక్కడ నిర్విరామంగా నిత్య పారాయణం జరుగుతోంది. రామాయణానికి సంబంధించి ప్రతిరోజు 24 గంటలు రామాయణ పారాయణం చేస్తారు. 365 రోజులు నిర్విరామంగా ఈ రామాయణ పారాయణ మహాయజ్ఞము 16 సంవత్సరాల నుంచి నిర్విరామంగా జరుగుతూనే ఉందట. అక్కడి నుంచి సాగి మేము ఆలయ అంతరాలయంలోకి ప్రవేశిస్తున్నాము. మీరు కూడా రఘునందన స్వామి దర్శనం చేసుకోండి. ఎంతో అద్భుతంగా ఉంటారు స్వామి.
రఘునందన ఆలయంలో దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చినాక మనకు ఈ రంగమండపం కనిపిస్తుంది. ఈ రంగమండపంలో కూడా ఎన్నో శిల్పాలు, ఎన్నో కథలు, ఎంతో చారిత్రాత్మకమైన విశేషాలు మనకి ఇక్కడ దాగి ఉన్నాయి. ఈ రంగమండపంలోనే రఘునందన స్వామి ఆలయానికి సంబంధించిన మహా విశేషమైన కార్యక్రమాలు, పర్వదినాల్లో అన్ని కార్యక్రమాలు ఇక్కడే నిర్వహిస్తారని చెప్తున్నారు. ఈ రంగమండపం చూడండి, చూడ్డానికి ఎంత చక్కగా ఉందో. నిజంగా ఇక్కడున్న శిల్ప సంపదను చూస్తుంటే కళ్ళు చెదిరిపోతున్నాయి. మరలా ఇదే విధంగా ఇక్కడ జరిగే వర్తకానికి మనకి సంకేతంగా ఈ శిల్పాలు ఇక్కడ చెక్కబడి ఉన్నాయి. ఈ మొత్తం విజయనగరం హంపిలో ఎక్కువగా అంతర్జాతీయ వాణిజ్యం జరిగేదని తెలియబడుతోంది. అదేవిధంగా మాల్యవంత పర్వతానికి కొంచెం వెనక భాగంలో పైకి వెళితే మనకు ఈ విధంగా చాలా శివలింగాలు, శివలింగానికి ముందు నంది విగ్రహాలు కూడా కనిపిస్తాయి. దీనికి సంబంధించిన చరిత్ర కూడా నాకేం దొరకలేదు, ఇక్కడ కూడా ఎవరూ నాకు చెప్పలేదు, కానీ చాలా బాగుంది, చూసి దర్శనం చేసుకోండి. ఆ విధంగా మాల్యవంతం అని చెప్పబడుతున్న ప్రస్రవణ పర్వతం మీద ఉన్న రఘునందన స్వామి దర్శనం చేసుకొని మేము ముందుకి సాగాము. ఈ ఆలయం నిజంగా తప్పకుండా చూసి తీరాల్సిన, దర్శనం చేసుకోవాల్సిన పుణ్యక్షేత్రము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది రామస్తూపము. ఈ రామస్తూపం మీద స్వామి పాదముద్రలు, అలాగే పట్టాభిరాముడుగా ఉన్న స్వామిని కూడా ఇక్కడ మనం దర్శనం చేసుకోవచ్చు. అక్కడి నుంచి సాగి మేము ముందుకు బయలుదేరి వెళ్ళిపోయాము. ఈ హంపి నగరంలో ఈసారి నేను చూసినది కేవలం 20% మాత్రమే. ఇంకా చూడాల్సింది 80% ఉంది. అది నేను ఇప్పుడు చూడలేదు. ప్రస్తుతానికి నేను చూసింది మీకు చూపించే ప్రయత్నం చేశాను. మీ అందరికీ నచ్చిందని భావిస్తున్నాను.